మా డీసీఎంకి ఈరోజు పరం లోడ్ అవుతున్నది. బీఆర్ వాళ్ళు ఇప్పుడే వచ్చిళ్ళు, ఇంకా చాలా టైం పట్టేటట్టున్నది. 3 నెట్లు అయిపోయినాయి, ఇంకా 5 నెట్లు వేయాలి. చూడండి, చూద్దాం. ఈరోజు పరం లోడ్ అవుతున్నది, హైదరాబాద్ పోవాలి నైట్ నైట్. బండ్లు ఉన్నాయనే మా డ్రైవరు చిండు తాత. Like, subscribe, comment my YouTube channel Karthik Nani gaming. Gaming వీడియోలు కూడా వస్తాయి చూడండి.